ప్రకాశం జిల్లా దర్శిలో రవాణా శాఖ కార్యాలయం నందు జీఎస్టీ సంస్కరణలు రవాణా మరియు లాజిస్టిక్ రంగానికి మరింత బలం, జీఎస్టీ 2.0 ప్రయోజనాలు, వాహనాల కొనుగోలు మరియు నిర్వహణ ఖర్చు తగ్గింపు అనే నినాదాలతోటి ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు రవాణా శాఖ కార్యాలయం నుండి బయలుదేరి గడియార స్తంభం వరకు మానవహారంగా ట్రాక్టర్లు, ఆటోలు తోటి భారీగా ర్యాలీని చేపట్టారు. రవాణా శాఖ కార్యాలయం ఎంవీఐ రవికుమార్ మరియు Deputy Assistant Commissioner State Tax GST Sudhakar Reddy, AEO తోట కిరణ్ కుమార్, రవాణా శాఖ కార్యాలయం సిబ్బంది మరియు ఆటో ట్రాక్టర్ డ్రైవర్లు, ఓనర్లు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఆటోలు, లారీలు, ట్రాక్టర్లు, మోటార్ క్యాబ్లు, మ్యాక్సీ క్యాబ్లతో ర్యాలీతో గడియార స్తంభం రావడం జరిగింది.
జీఎస్టీ 2.0 సంస్కరణలో భాగంగా 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో జీఎస్టీ పన్ను చట్టంలో ఒక సంస్కరణ తీసుకురావడం జరిగింది. అవగాహన కల్పించుకొని ధరల్లో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తెలుసుకొని
ఇంతకుముందు పోయేదానికంటే కూడా ఈ నెలలో సేల్స్ డబల్ అయింది. సో చాలా మంది కస్టమర్స్ ఉపయోగించుకున్నారు. ఇంకా అవకాశం వివరాలు చాలా ఉపయోగకరమైంది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని, అలాగే ఈ జిఎస్టి సంస్కరణలు తీసుకొచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్.
ప్రతి ఒక్కరూ దీని మీద అవగాహన కల్పించుకొని ధరల్లో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తెలుసుకొని కొనుగోలు చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున.
జీఎస్టీ సంస్కరణలో భాగంగా ఈ జీఎస్టీ పన్ను రేట్లు తగ్గించడం వల్ల ఉపాధి కోసము ఆటోలు కొనుక్కునే వాళ్ళు, ఇప్పుడు ఇంతకుముందు పాత ఆటో కొనుక్కునే వాళ్ళు కూడా ఇప్పుడు కొత్త ఆటో కొనుక్కునే దానికోసం ఆసక్తి చూపిస్తున్నారు. వాళ్ళకి కూడా ఉపాధి రంగంలో కూడా అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా మనకి ట్రాక్టర్లు, బైకులు వీటన్నిటి మీద కూడా రేట్లు తగ్గడం వల్ల రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. సంతోషంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. బైకులు కూడా దాదాపు మనకి ఏవియేటర్ బండి 10 నుంచి 12,000 రూపాయలు ప్రతి బైక్ మీద తగ్గింది. కాబట్టి వినియోగదారులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పండి సార్. యాక్చువల్గా ఆటో సెగ్మెంట్ అనేది చాలా పూర్ పీపుల్ కొనుక్కొని తిప్పుకునే సెగ్మెంట్ అండి. ఇది ఉపాధి కోసం కొనుక్కునే ఆటోలు. ఈ ఆటోల్లో మనకి ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ప్రతి సంవత్సరం ఎంతో కొంత రేటు పెరుగుదలే కానీ తగ్గుదల అనేది లేదు. చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక హ్యూజ్ అమౌంట్, పెద్ద అమౌంట్, దాదాపు 10% ఒకసారి తగ్గడం అనేది, అది కూడా దసరా దీపావళి సీజన్లో కస్టమర్స్ ఆనందం మాకు ప్రత్యక్షంగా కనపడతా ఉంది. విపరీతంగా సేల్ కూడా డబుల్ అయింది సేల్, అలాగే ఇంకా కంటిన్యూ అవుతా ఉంది. అలాగే స్పేర్ పార్ట్స్ కూడా సేమ్ 28% ఉన్నది 18% అయింది. ఇప్పుడు దాంట్లో కూడా రిపేర్కి వచ్చిన కస్టమర్స్ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా చాలా సంతోషపడతా ఉన్నాం. ఈ జిఎస్టీ తగ్గింపు చేసినందుకు సెంట్రల్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి, అధికారులందరికీ కూడా ఆటో వాళ్ళ తరఫున, మా తరఫున, అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
జిఎస్టీపై ప్రతి ఒక్కరికి.
అవగాహన ఉండాలని ఈరోజు మన ఆఫీస్ దగ్గర నుంచి ఆటోలు, ట్రాక్టర్లు, లారీలు, మ్యాక్స్ క్యాబ్లతో ర్యాలీ వరకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి జీఎస్టీ గురించి అవగాహన ఉండాలి చెప్తున్నాం, తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల మాకు 30,000 తగ్గింది. ఆ 30,000 వల్ల మా కుటుంబంలో చాలా హ్యాపీగా ఆ 30,000 తగ్గినందుకు ఆ బాడీ కట్టుకోవటానికైనా దేనికైనా మాకు ఉపయోగపడుతుంది. ఆ జీఎస్టీ తగ్గించినందుకు చాలా thanks sir. GST తగ్గించినందుకు ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.